ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా మన Sai కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పాలని వచ్చారో విందాం ఫ్రెండ్స్. తల్లి కూర్మా అవతారంలో ఉన్న విష్ణుమూర్తిని చూడగానే తాకమ్మ, నీకున్న అతిపెద్ద సమస్య రేపటితో తీరబోతుంది అని చెప్పి బాబాగారు ఈరోజు ఒక గొప్ప సందేశాన్ని మనకి ఇవ్వబోతున్నారండి. ఈ సందేశం ఎవరైతే చూడగానే వింటారో వారి జీవితంలో అదృష్టం రాబోతుంది. అలాగే మనం ఏ సమస్యతో అయితే బాధపడుతున్నామో, అలాగే మన కోరికలు ఏవైతే చెప్పుకుంటూ ఉన్నామో బాబాగారి ముందు ప్రతి క్షణం బాబా నాకు ఈ కోరిక తీరాలి అని ఎప్పుడూ అంటూ ఉంటామే, ఆ కోరిక రేపటితో నెరవేరుతుంది అని చెప్పి బాబాగారు ఈ సందేశాన్ని అందిస్తున్నారండి.
తల్లి, సమస్యలతో అలసిపోయి ఉన్నావని తెలుసు. అందుకే నీకొక పరిష్కారం తీసుకొచ్చా. నీ జీవితంలో ఎలాంటి సమస్యలు, బాధలు అనుభవిస్తున్నా తక్షణమే ఇంకేమీ ఆలోచించకుండా నాకెంతో నమ్మకమైన గురువుగారు ఒకరున్నారండి. వారిని సంప్రదించి చూడండి. ఈ గురువుగారు శ్రీ Saibaba గారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెబుతున్నారు. ఈ సృష్టిలో దైవంతో పాటు దుష్టశక్తులు కూడా ఉన్నాయి. వాటి ప్రభావం మన మీద పడినప్పుడు ఇలాంటి సమస్యలతో బాధపడుతూ ఉంటాం. భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, విద్య, ఉద్యోగం, ప్రేమ, పెళ్ళి, నమ్మిన వారు మోసం చేయటం, వ్యవసాయంలో సమస్యలు, భూముల సమస్యలు, ఇల్లు కట్టుకోలేక అవస్థలు పడుతున్నా, లేదా కోర్టు సమస్యలు, విదేశీ ప్రయాణాలు ఆగిపోవటం, ఇంకా డబ్బు సమస్యలు, భార్యాభర్తలు ఒకరి మాట ఒకరు వినకపోవటం, అత్తాకోడళ్ళ సమస్యలు, కుటుంబ కలహాలు, ఇలా అన్ని సమస్యలకు మీ ఇంట్లో ఎలాంటి సమస్య ఉన్నా సరే ఈ గురువు గారు వంద శాతం పరిష్కారం చెబుతారు. శ్రీ Saibaba జ్యోతిష్యాలయం. గురువు గారి పేరు సుబ్రహ్మణ్యరాజు గారు. వీళ్ళ phone number seven zero seven five double six triple two five. ఒక్కసారి నమ్మకంగా ఈ గురువు గారికి కాల్ చేసి మాట్లాడి చూడండి. మీ సమస్యలు వందకి వంద శాతం పరిష్కరిస్తారు. ఇక బాబాగారి సందేశం ఏంటో విని తెలుసుకుందాం.
బాబాగారి మీద నమ్మకంతో, శ్రద్ధ భక్తితో ఈ చిన్న కథని విందాం. రుద్రవరం అనే ఒక చిన్న గ్రామంలో లక్ష్మయ్య అనే వ్యక్తి ఉండేవాడు. అతను ఒక అనాథ. చిన్నప్పుడే తన తల్లిదండ్రులను కోల్పోయి ఉంటాడు. నా అన్న వాళ్ళు ఎవరూ చేరదీసి ఒక ముద్ద కూడా అన్నం పెట్టేవారు కాదు. లక్ష్మయ్య తోపుడు బండి మీద గాజులు వేసుకుని ఊరూరా తిరుగుతూ అమ్ముకుంటూ వాటితో వచ్చే డబ్బులతో జీవనం సాగిస్తూ ఉండేవాడు. అతను శ్రీ మహాలక్ష్మికి పరమ భక్తుడు. అంటే శ్రీ మహావిష్ణువు యొక్క హృదయ నివాసిని లక్ష్మీదేవి అంటే అతనికి ఎంతో ఇష్టం. ఒక రోజులో కొన్ని వేల సార్లు ఆ లక్ష్మీదేవిని తలుచుకుంటూ ఉండేవాడు. అతను ఏ పని చేస్తున్నప్పటికీ లక్ష్మీ లక్ష్మీ అనుకుంటూ చేసేవాడు. లక్ష్మీదేవికి దాసుడిగా బ్రతుకుతూ ఉండేవాడు. అతనిని లక్ష్మీదాసుడు అని ఊర్లో అందరూ పిలిచేవారు. ఓ లక్ష్మీదాసు, పచ్చరంగు గాజులు కావాలి, రేపు తీసుకుని వస్తావా అని ఒక ఆవిడ అడుగుతుంది. సరేనమ్మా, రేపు తీసుకువస్తా. అలా రోజులు గడుస్తూ ఉండేవి. ఒకరోజు లక్ష్మీదాసు గాజులు అమ్మడానికి పొరుగురు ప్రయాణం అవుతాడు. కానీ ఆ రోజు కూడా ఆ ఊర్లో ఎవరూ గాజులు కొనలేదు. గాజులు అమ్మితే కానీ అతనికి పూట గడవని పరిస్థితి. కనీసం తినడానికి చేతిలో గ చిల్లి గవ్వ కూడా లేదు. ఆ రోజంతా లక్ష్మీదాసు గాజులు అమ్మడానికి తిరిగి తిరిగి బాగా అలసిపోయి ఉంటాడు. అప్పుడు లక్ష్మీదాసు మనసులో ఇలా అనుకుంటాడు, ఇక ఈ రోజు గాజులు ఎవరూ కొనేటట్టు లేరు, ఇక తిరగడం అనవసరం, నేను తిరిగి ఇంటికి వెళ్ళిపోతాను, ఈరోజు నాకు పస్తులు ఉండటం తప్పదేమో అని అనుకుంటూ తన ఊరికి ప్రయాణం అవుతాడు. ఇలా వెళుతూ ఉండగా నారాయణపురం అనే గ్రామంలో ఒక చెట్టు దగ్గర ఆగుతాడు. ఆ చెట్టు దగ్గర శ్రీ మహాలక్ష్మి యొక్క విగ్రహం కనిపిస్తుంది. ఆ చెట్టు ముందే ఒక పెద్ద చెరువు కూడా ఉంటుంది. అయ్యో, ఈరోజు ఒక్కరు కూడా గాజులు కొనలేదు, నాకేమో నీరసంగా ఉంది, ఈరోజు నేను పస్తులు ఉండడమేనా అమ్మా మహాలక్ష్మి, ఈరోజు నా పరిస్థితి ఏంటి అని అంటూ ఆకలితో ఆ విగ్రహం ముందు అలా కూర్చుని ఉండిపోతాడు. అలా కూర్చున్నంతసేపు ఆ మహాలక్ష్మి యొక్క ధ్యానంలో ఉంటాడు. అప్పుడు లక్ష్మీదాసుకి ఆ చెరువు మెట్ల దగ్గర నుండి ఒక శబ్దం వినిపిస్తుంది. ఓ గాజులబ్బాయి, నాకు గాజులు వేస్తావా? ఎవరు పిలుస్తున్నారు? ఎవరు లేరు కదా, నేనిప్పుడే కదా చూశాను అని అనుకుని లేచి చుట్టూ చూస్తాడు. ఇంతలో అక్కడికి ఒక పాప కూర్చుని ఉన్నట్టు కనిపిస్తుంది. ఓ గాజులబ్బాయి, నాకు గాజులు వేస్తావా అని అడుగుతుంది. వెంటనే లక్ష్మీదాసుకి చాలా సంతోషం కలుగుతుంది. తల్లి, నా పేరు లక్ష్మీదాసు, మా ఊర్లో ఉన్న వారందరూ నన్ను లక్ష్మీదాసు అని పిలుస్తారు. అవునా, నాకు తెలియదు కదా, అందుకే గాజులబ్బాయి అని పిలిచాను. నా పేరు లక్ష్మీదేవి. అవునా తల్లి, చాలా చక్కటి పేరు, నాకు ఎంతో ఇష్టమైన పేరు. సరేనమ్మా, నీకు ఏ గాజులు వేయమంటావో చెప్పు తల్లి. నాకు రెండు చేతుల నిండా ఎర్రటి గాజులు వేయండి లక్ష్మీదాసు అని అంటుంది ఆ పాప.
ఆ పాపకి రెండు చేతుల నిండుగా గాజులు తొడుగుతాడు లక్ష్మీదాసు. అప్పుడు ఆ పాప ఇలా అంటుంది, లక్ష్మీదాసు ఎంతయింది గాజులకు? రూపాయి అయిందమ్మా. ఆ పాప తన దగ్గర డబ్బులు ఉన్నట్టుగా జేబులో వెతుక్కుని ఇలా అంటుంది, అయ్యో నా దగ్గర ఇప్పుడు డబ్బులు లేవు లక్ష్మీదాసు, ఒక పని చెయ్యి, ఇప్పుడు నువ్వు వేసిన గాజులు తిరిగి తీసేసుకో, మళ్ళీ నువ్వు ఇటువైపు వచ్చినప్పుడు గాజులు వేయించుకుంటానయ్యా అని అంటుంది. అయ్యయ్యో వేసిన గాజులు తీయకూడదమ్మా, పర్లేదులే, నేనెప్పుడు ఇటువైపే తిరుగుతూ ఉంటాను, సరే ఇటువైపు వచ్చినప్పుడు నాకు డబ్బులు ఇద్దువు గాని. సరే దీనికి ఒక ఉపాయం ఉంది, ఒక పని చెప్తాను, అలా చెయ్యండి, మీకు డబ్బులు వస్తాయి అని ఆ పాప అంటుంది. మా నాన్నగారి పేరు రంగనాథం. ఇక్కడి నుంచి కొంచెం ముందుకు వెళితే శివాలయం కనిపిస్తుంది. శివాలయం ప్రక్కనే ఉన్న ఇల్లే మాది. అక్కడికి వెళ్ళి మా నాన్నగారికి చెప్పి డబ్బులు తీసుకోండి. సరేనమ్మా, నేను వెళ్ళి మీ నాన్నగారి దగ్గర ఈ గాజులకి డబ్బులు తీసుకుంటాను అని చెప్పి బయలుదేరుతాడు లక్ష్మీదాసు. బయలుదేరగానే ఆ పాప ఇలా అంటుంది, ఇదిగో లక్ష్మీదాసు, ఒక్క మాట, మీ పాప నా దగ్గర గాజులు వేయించుకుంది అని చెప్పావే అనుకో, అమ్మాయి లేదు అబ్బాయి లేదు, నాకు అసలు పిల్లలే లేరు అని అంటాడు. కానీ అలా అన్నాడు అని నువ్వేం భయపడకు, మా నాన్నగారికి నాకు చిన్న గొడవ అయ్యిందిలే, నేను మా నాన్నగారు మాట్లాడుకోవటం లేదు, అందుకని ఆయన అలాగే అంటారు, మీరు ఏం పట్టించుకోవద్దండి, అయినా పర్లేదు మళ్ళీ ఒకసారి అడగండి. సరేనమ్మా, మీ నాన్న రంగనాథం గారిని అలాగే అడుగుతాను అని చెప్పి అక్కడి నుండి బయలుదేరుతాడు లక్ష్మీదాసు. అప్పుడు మళ్ళీ ఆ పాప ఆగమని చెప్పి ఇలా అంటుంది, ఆగాగు లక్ష్మీదాసు, అయినా ఆ రూపాయి నేను ఎక్కడి నుండి తీసుకురాగలను అని అంటాడు. అలాగని నువ్వు వెళ్ళిపోకు, మా ఇంట్లో ఎడమవైపు పూజా మందిరం ఉంది, ఆ పూజా మందిరంలో ఒక చిన్న డబ్బా ఉంది, అందులో ఒక రూపాయి ఉంది, దానిని ఇవ్వమని అడుగు. సరేనమ్మా, మీ నాన్నగారు రంగనాథంని అలాగే అడుగుతాను, కానీ నా గాజుల బండిని ఇక్కడ జాగ్రత్తగా చూసుకుని ఉండమ్మా, ఎందుకంటే నేను దానిని నెట్టుకుంటూ వెళ్ళే ఓపిక లేదు, ఉదయం నుండి ఏమీ తినలేదు. సరే లక్ష్మీదాసు, వెంటనే నువ్వు బయలుదేరు, నీ బండిని నేను జాగ్రత్తగా చూసుకుంటానులే, నువ్వు వెళ్ళి మా నాన్నగారి దగ్గరికి వెళ్ళి త్వరగా రా అని చెప్పి ఆ పాప లక్ష్మీదాసుని రంగనాథం దగ్గరికి పంపుతుంది. ఇక ఇటువైపు చూస్తే రంగనాథం కూడా ఆ లక్ష్మీదేవికి మహాభక్తుడు. వివాహమై ఎన్నో సంవత్సరాలైనా సరే పిల్లలు లేక బాధపడుతూ ఉంటాడు రంగనాథం. ఆ సమయంలో శ్రీ మహాలక్ష్మిని కొలుస్తూ ఉంటాడు రంగనాథం. అమ్మా తల్లి, నువ్వే నాకు ఒక బిడ్డను ప్రసాదించాలి తల్లి, నాకు నువ్వే కూతురుగా రావాలి అని మొక్కుకుంటూ ఉంటాడు. కొంతసేపటికి లక్ష్మీదాసు ఆ పాప చెప్పిన శివాలయం ప్రక్కన ఉన్న ఇంటి వద్దకు వచ్చి ఇలా పిలుస్తాడు, రంగనాథం గారు, రంగనాథం గారు అని పిలుస్తాడు. ఆ ఇంటి నుండి ఒక ఆవిడ బయటకు వచ్చి, ఏంటి నాయనా, ఎవరు కావాలి? అమ్మా, నేను అయ్యగారితో మాట్లాడాలి, ఒక్కసారి పిలుస్తారా? ఆయన పూజలో ఉన్నారు బాబు, కొంతసేపు కూర్చోండి. సరేనమ్మా, అయ్యగారు వచ్చే వరకు ఇక్కడే కూర్చుంటాను అని చెప్పి లక్ష్మీదాసు రంగనాథం వచ్చే వరకు ఆ ఇంటి బయటనే ఒక చెట్టు క్రింద కూర్చుంటాడు. కొంతసేపటికి పూజ పూర్తి చేసుకుని రంగనాథం బయటికి వస్తాడు. ఏంటి సంగతి, ఎందుకోసం వచ్చావు, ఎవరయ్యా నువ్వు? నా పేరు లక్ష్మీదాసు. ఈ చుట్టుప్రక్కల గ్రామాలలో ఇంటింటికి తిరుగుతూ గాజుల వ్యాపారం చేసుకుంటూ ఉంటానయ్యా. చెరువు కట్ట దగ్గర మీ అమ్మాయి కూర్చుని ఉంది, గాజులు వేయించుకుందయ్యా, ఒక్క రూపాయి అయిందయ్యా, మీ దగ్గర తీసుకోమని చెప్పిందయ్యా. పాప గాజులు వేయించుకుందా, రూపాయను ఇమ్మని చెప్పిందా? అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా అయ్యా? నాకు అసలు పిల్లలే లేరు, ఇక ఆ పాప ఎక్కడి నుండి వచ్చింది? మీకు పిల్లలు లేరు అని, ఆడపిల్లలు అసలే లేరని ఆ పాప ముందే చెప్పిందయ్యా. ఏమిటి, ఆ మాట కూడా ముందే చెప్పిందా? అవునయ్యా, మీ ఇద్దరికీ ఏదో గొడవ అయ్యిందంట కదా, మీ ఇద్దరూ మాట్లాడుకోవటం లేదంట కదా. సరే అయ్యా, నాకు ఆ రూపాయి ఇస్తే మా ఊరు వెళ్ళిపోతాను. నా గాజుల బండి కూడా మీ అమ్మాయి దగ్గరే ఉంచి వచ్చాను, ఆలస్యమవుతుంది, నా రూపాయి నాకు ఇవ్వండయ్యా. నా దగ్గర ఒక్క పైసా కూడా లేదు, నీకు నేను రూపాయి ఎక్కడి నుండి తేగలను? అయ్యా, మీరు ఈ మాట కూడా అంటారని చెప్పిందయ్యా నాకు మీ అమ్మాయి. అందుకని మీ ఇంట్లో ఎడమవైపు గదిలో పూజా మందిరం ఉంది కదా, ఆ పూజా మందిరంలో ఒక డబ్బా ఉందంట, ఆ డబ్బాలో ఒక రూపాయి ఉందని చెప్పిందయ్యా. ఏమిటి, మా పూజా మందిరంలో ఏముందో కూడా చెప్పిందా? అవునయ్యా, అక్షరాల సత్యం, అలాగే చెప్పింది. మీరు వెళ్ళి అందులో ఉన్న ఆ రూపాయిని తీసుకొచ్చి నాకివ్వండి అయ్యా, నేను వెళ్ళిపోతాను. ఆగు, చూస్తాను, ఒకవేళ లేకపోతే అప్పుడు చెప్తాను అని చెప్పి రంగనాథం లోపలికి వెళ్ళి పూజా మందిరం దగ్గర వెతుకుతాడు. అక్కడ ఆశ్చర్యంగా ఒక డబ్బా కనిపిస్తుంది. అది చూసిన రంగనాథంకు చాలా ఆశ్చర్యం వేస్తుంది. ఆ డబ్బా తెరిచి చూస్తే అందులో ఒక్క రూపాయి ఉంటుంది. ఆ రూపాయిని వెంటనే బయటకు తీస్తాడు. తీసిన క్షణమే మళ్ళీ అందులో ఇంకొక రూపాయి కనిపిస్తుంది. ఆ రూపాయి కూడా తీసిన వెంటనే మరొక రూపాయి వస్తుంది. ఇలా ఎన్ని రూపాయలు తీస్తే అన్ని రూపాయలు ఆ డబ్బా నుండి వస్తూనే ఉన్నాయి. అప్పుడు రంగనాథం మనసులోకి ఒక ఆలోచన వస్తుంది. ఇది నిజంగా ఆ పాప చెప్పిన మాటలేనా? ఇది నిజంగా ఆ మహాలక్ష్మి అమ్మ మాయ కాదు కదా అని అనుమానం వచ్చి, ఈ డబ్బులు వద్దు, నాకు ఏమీ వద్దు, ముందు ఆ పాపని చూసి రావాలి అని అవన్నీ అక్కడే పడేసి ఆయన చాలా ఆతృతగా పరిగెత్తుకుంటూ బయటకు వచ్చి, లక్ష్మీదాసు, అక్కడ పాప ఉందన్నారు కదా, ఆ పాపను నాకు చూపిస్తారా?
ఆ పాపను నేను చూపించడమేంటయ్యా, ఆ పాప మీ అమ్మాయే కదా. అయ్యో, ఆ పాప నా కూతురు కాదయ్యా, ఈ సకల సృష్టిని సృష్టించిన అమ్మ సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మియే అయి ఉంటుంది. ఆ అమ్మ నా కూతురు అని చెప్పింది, పద వెళ్దాం, తొందరగా పద అని చెప్పి లక్ష్మీదాసు చెయ్యి పట్టుకుని లాక్కుని పరిగెత్తుకుంటూ వెళతారు. ఇద్దరూ వెళ్లేదారిలో లక్ష్మీదాసు రంగనాథంతో ఇలా అంటాడు, ఏమిటయ్యా మీరు చెప్పేది, మీరేమంటున్నారో నాకు అర్థం కావటం లేదు. అయ్యో, నీకింకా అర్థం కాకపోవడమేంటి, ఆవిడ పసిపాప కాదు, మన అమ్మ సాక్షాత్తు ఆ లక్ష్మీదేవినే. ఆ మాటలు విన్న లక్ష్మీదాసుకి నోటి మాట రాలేదు. అలా పరిగెత్తుతూ ఉంటారు. లక్ష్మీదాసు, నిజం చెప్పు, అమ్మ నన్ను నిజంగా పేరు పెట్టి పిలిచిందా? నిజం చెప్పు. అవునయ్యా, లేకపోతే నాకు మీ పేరెలా తెలుస్తుంది చెప్పండి. అవును, నిజంగానా రంగనాథం గారి అమ్మాయి అని చెప్పిందా? అవునయ్యా, మీ అమ్మాయనే చెప్పింది. ఎంతటి అదృష్టం, ఎంతటి అదృష్టవంతుడివయ్యా నువ్వు. నేను అదృష్టవంతుడిని అంటారేంటయ్యా? మరి నువ్వు అదృష్టవంతుడివి కాకపోతే ఎన్ని జన్మల పుణ్యఫలం చెప్పు. ఆ తల్లి నీ కళ్ళారా చూశావు, నీ చేతులతో ఆ తల్లిని ముట్టుకున్నావు, ఆ తల్లికి చేతుల నిండుగా గాజులు వేశావు. నువ్వు ఎంతటి అదృష్టవంతుడివో కదా. అప్పుడు లక్ష్మీదాసు బోరున ఏడుస్తూ, అయ్యో నేనెక్కడా అదృష్టవంతుడినయ్యా, నేను చాలా దురదృష్టవంతుడిని. ఉదయం లేస్తే చాలు ఆ లక్ష్మీదేవిని తలుచుకుంటూ గాజులు అమ్ముతాను. కొంతసేపటికి వారిద్దరూ చెరువు దగ్గరికి చేరుకుంటారు. అక్కడ గాజుల బండి అలానే ఉంటుంది, కానీ అక్కడ ఎవ్వరూ ఉండరు. ఎక్కడ కూర్చుంది చెప్పవయ్యా ఆ అమ్మాయి? ఇక్కడే కూర్చుందయ్యా, ఇక్కడే కూర్చుంది, నేను చూశాను. ఆ చెట్టు క్రింద నేను కూర్చుంటే ఇక్కడికి నన్ను పిలిచింది. నేను అక్కడికి వెళ్ళి ఆ పాపకి గాజులు వేశాను. అప్పుడు చాలా ఆతృతతో రంగనాథం, లక్ష్మీదాసు ఇద్దరు కలిసి ఆ లక్ష్మీదేవిని వెతుకుతారు. ఆ చుట్టుప్రక్కల ఎక్కడ చూసినా ఆ తల్లి జాడ కనపడదు. ఇక వాళ్ళిద్దరూ ఇలా మాట్లాడుకుంటారు, ఆ తల్లి నీకు కనిపిస్తే నన్ను పిలువు, ఒకవేళ నాకు కనిపిస్తే నేను పిలుస్తాను అని రంగనాథం అంటాడు. అలా ఆ చెరువు చుట్టూ వెతుకుతారు. ఎంత చూసినా ఎటువైపు చూసినా ఆ తల్లి కనిపించదు. ఇక కనిపించకపోయేసరికి ఇద్దరికీ విపరీతమైన దుఃఖం కలిగి ఆ ఇద్దరు మళ్ళీ ఒకే చోటకు చేరుకొని ఆ విగ్రహం ముందు కూర్చుని, అమ్మ కనిపించటం లేదు, మనం ఎంత దురదృష్టవంతులము అని చెప్పి ఇద్దరు ఒకరికొకరు తలుచుకుంటూ ఏడుస్తూ పెద్దగా ఆ తల్లి నామాన్ని జపిస్తారు. అప్పుడే ఒక విచిత్రమైన సంఘటన జరుగుతుంది. ఇంతలో ఆ చెట్టు క్రింద ఉన్న విగ్రహం నుండి ఒక దివ్యమైన తేజస్సుతో ఆ శ్రీ మహాలక్ష్మి ప్రత్యక్షమవుతుంది. మీ ఇద్దరు నాకు ఎంతో ప్రీతికరమైన భక్తులు, ప్రతీ క్షణం నా నామాన్ని పలుకుతూ ఉంటారు. మీ ఇద్దరి భక్తికి నేనెప్పుడూ మురిసిపోయేదాన్ని. మీకు ఏం వరం కావాలో కోరుకో అని చెప్పి ఇద్దరిని అడుగుతుంది. అప్పుడు రంగనాథం ఇలా అడుగుతాడు, తల్లి నేను ఒక్కటే కోరుకుంటాను, ఎందుకంటే ప్రతీ క్షణం నా భార్య ఒకే ఒక్క బాధతో బాధపడుతుంది, బిడ్డలు లేరు అన్న గొడ్రాలు అనే పేరుతో బాధపడుతుంది. నాకు ఒక బిడ్డ కావాలి తల్లి, అది కూడా నువ్వే నాకు కూతురిలాగా రావాలి అని కోరుకుంటున్నాను అని చెప్పి రంగనాథం అంటాడు. అప్పుడు ఆ తల్లి తథాస్తు అంటుంది. వెంటనే తనకు కూతురిలాగా రంగనాథంకు ఒక బిడ్డ జన్మిస్తుంది. ఇక ఆ రోజు నుండి ఆ పాపకి లక్ష్మీదేవి అన్న పేరు నామకరణం చేసి చక్కగా ఇంటిల్లిపాది సంతోషంగా జీవిస్తారు. ఇకపోతే లక్ష్మీదాసు, లక్ష్మీదాసుకు కూడా ఒక కోరిక ఉంటుంది. ఆ తల్లి ప్రత్యక్షమైన నాడు లక్ష్మీదాసు ఈ విధంగా కోరుకుంటాడు, తల్లి నా జీవితంలో నాకంటూ ఎవరూ లేరు, నువ్వు తప్ప. నేను ప్రతిరోజు ఈ గాజులను అమ్ముకుంటూ కష్టపడి నా కడుపుని నింపుకుంటున్నాను. ఇక నేను సంపాదించి ఎవరి కోసం దాచి ఉంచాలి తల్లి? ఇక ఈ జీవితం చాలించమ్మా, నాకు మోక్షాన్ని ప్రసాదించు తల్లి అని కోరుకుంటాడు. ఆ తల్లి వెంటనే తదాస్తు అని చెప్పి లక్ష్మీదాసుని తనలో ఐక్యం చేసుకుంటుంది. ఈ విధంగా ఈ కథను బట్టి బాబాగారు ఏం చెప్పారు అన్నది మీకు అర్థమైంది అనుకుంటాను. కూర్మావతారంలో ఉన్న విష్ణుమూర్తిని చూడగానే తాకమ్మా అని ఎందుకన్నారు? నీకు ఎంత పెద్ద ఆపద వచ్చినా, ఎంతటి సమస్య వచ్చినా సరే నువ్వు నమ్మిన దైవాన్ని, ఆ దైవం పట్ల ఉన్న నమ్మకం కూడా ఎప్పుడూ కోల్పోకూడదు. కాబట్టి సమస్యలనేవి ప్రతి జీవిలోనూ ఉంటాయి. వాటిని నీ జీవితంలో ఏ విధంగా ఆహ్వానించి అనుభవిస్తావో దాని ప్రకారమే నీ జీవితం ఆధారపడి ఉంటుంది. తల్లి, ఈ కూర్మావతారంలో ఉన్న విష్ణుమూర్తిని ఈరోజు నమ్మకంతో తాకావు కాబట్టి నీకున్న అతిపెద్ద సమస్యని నీ నుండి దూరం చేసే బాధ్యత నాది తల్లి. ఎందుకంటే నమ్మకంతో ఈరోజు నేను చెప్పింది ఈ సందేశాన్ని విన్నావు కాబట్టి నీకున్న అతిపెద్ద సమస్య తీర్చే బాధ్యత నాది. నువ్వు నా మీద నమ్మకం పెట్టుకున్నావు, ఆ నమ్మకాన్ని నేనెప్పుడూ ఒమ్ము చేసుకోను అని బాబాగారు ఈరోజు చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని మనకు అందించారండి. ఈ సందేశం ఎవరైతే పూర్తిగా అర్థం చేసుకున్నారో వాళ్ళందరూ కూడా శ్రద్ధ సబూరి అని కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని పది మందికి అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతోటి మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు.